దేవుని ఆరాధించడానికి మనల్ని మనం సిద్ధపాటు చేసుకుందాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి. Hallelujah, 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 hallelujah. అందరము కలిసి మన యొక్క రక్షణ ద్వారా పాటల పుస్తకంలో నుండి 243వ పాట, ఒక మేఘం తన వర్షం కృమ్మరించినట్లుగా నీ ఆత్మ మాపైన కుమ్మరించుమా అనే పాటను కలిసి పాడుతూ ప్రభుని మరి ఏకీభవించి ఆరాధించి అందరము కూడా పరిశుద్ధాత్మ శక్తి చేత బలము చేత నింపబడదాము. ఆమేన్, హల్లెలూయా. ఒక మేఘం తన వర్షం కుమ్మరించునట్లుగా నీ ఆత్మ మాపైన కుమ్మరించుమా. చప్పట్లు. ఒక మేఘం తన వర్షం కుమ్మరించునట్లుగా నీ ఆత్మ మాపైన. అందరూ అడుగుదాం. ఒక మేఘం తన వర్షం కుమ్మరించునట్లుగా నీ ఆత్మ మాపైన కుమ్మరించుమా. దహించే నీ ఆత్మ మాపైకి పంపుమయా, అందరిపై నీ ఆత్మ అభిషేకం దిగనిమ్మో. ఒక మేఘం తన వర్షం కుమ్మరించునట్లుగా నీ ఆత్మ మాపైన కుమ్మరించుమా. ఒక మేఘం తన వర్షం కుమ్మరించునట్లుగా నీ ఆత్మ మాపైన కుమ్మరించుమా. చప్పట్లు అందరము కూడా. ప్రభువా, నీ ఆత్మ వర్షాన్ని ఉదయకాల సమయంలో మా మీద కుమ్మరించండి. ఆత్మవర్షములో తడుద్దాము. ఆత్మవర్షములో అందరము కూడా తడపబడి శక్తివంతులుగా, బలవంతులుగా, కంటికి కనబడినటువంటి శత్రువుతో పోరాడుటకు ధైర్యవంతులముగా చేయబడదాము.
అందరూ చప్పట్లతో ఉజ్జీవంగా మీ దేహములను అటు ఇటు కదుపుతూ సజీవ యాగముగా దేవునికి అప్పగిస్తూ ఆరాధిద్దాము. ఎవరు మౌనముగా ఉండొద్దు, ఎవరు ఊరికనే ఉండొద్దు. ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలోనికి వచ్చినటువంటి నీవు ప్రభుని స్తుతించుటకు మనసుని కలిగి ఉండు, ప్రభుని ఆరాధించుటకు ఇష్టపడు. ఉజ్జీవ జ్వాలగా నీ ఆత్మను రగిలించు, వేదనలు తొలగించి శక్తిని ప్రసరించు. ఉజ్జీవ జ్వాలగా నీ ఆత్మను రగిలించు, వేదనలు తొలగించి శక్తిని ప్రసరించు. దహించే నీ ఆత్మ మాపైకి పంపుమయా, అందరిపై నీ ఆత్మ అభిషేకం దిగనిమ్ము. Oka Megham Thana Varsham Kummarinchunatlugaa నీ ఆత్మ మా పైన కృమ్మరించుమా. Oka Megham Thana Varsham నీ ఆత్మ మా పైన కుమ్మరించుమా. అందరూ కళ్ళు మూసుకొని ఆరాధించాలి. చప్పట్లు కొడుతూ మీ యొక్క హృదయాన్ని దేవునికి అప్పగించండి. ఆత్మతో, సత్యముతో, శక్తితో, బలముతో, పూర్ణ బలముతో ఆరాధిద్దాము. వరములతో నింపుమయా వర్ధిల్లగ మేము, వాగ్దాన ఫలములు అనుభవింపగా. వరములతో నింపుమయా వర్ధిల్లగ మేము, వాగ్దాన ఫలములు అనుభవింపగా. దయించే నీ ఆత్మ మాపైకి పంపుమయా, అందరిపై నీ ఆత్మ అభిషేకం దిగనిమ్ము. Oka Megham Thana Varsham Kummarinchunatlugaa నీ ఆత్మ మా పైన కృమ్మరించుమా. Oka Megham Thana Varsham Kummarinchunatlugaa నీ ఆత్మ మా పైన కుమ్మరించుమా.
అందరము ప్రభువా, నీ ఆత్మ వర్షాన్ని ఉదయకాల సమయంలో మా అందరి మీద కృమ్మరించండి. దేవా, మాలో ఉండేటువంటి ప్రతి విధమైన పాపము శాపము తొలగిపోయి దేవా శక్తివంతులగునట్లు, ఆత్మలో బలవంతులగునట్లు ప్రభువా నిన్ను వెంబడించుటకు పరిపూర్ణమైనటువంటి నిశ్చయతలోనికి మేము వచ్చినట్లుగా ఆత్మ వర్షాన్ని కృమ్మరించండి. ఆత్మ వర్షం ఈరోజు ప్రతి ఒక్కరి మీద కృమ్మరించబడినట్లుగా ద్వారములను తెరవండి. ఆరాధిద్దాము, ఆరాధిద్దాము. ఎవరు ఊరికనే ఉండొద్దు, శక్తితో ఆరాధించండి. దేవుని ఆత్మ నిన్ను సమీపించబోతా ఉన్నది. పరిశుద్ధాత్మ అగ్ని నీ మీద కృమ్మరించబడబోతా ఉండగా, ఆత్మ వర్షపు చినుకులు నీ మీద పడబోతా ఉండగా ఆరాధించు, ఆరాధించు. దర్శనం నెరవేర్చు, మమ్మును స్థిరపరచు, అద్భుత కార్యములు మాలో జరిగించు. దర్శనం నెరవేర్చు, మమ్మును స్థిరపరచు, అద్భుత కార్యములు మాలో జరిగించు. దహించే నీ ఆత్మ మాపైకి పంపుమయా, అందరిపై నీ ఆత్మ అభిషేకం దిగనిమ్ము. Oka Megham Thana Varsham Kummarinchunatlugaa నీ ఆత్మ మా పైన కృమ్మరించుమా. Oka Megham Thana Varsham Kummarinchunatlugaa నీ ఆత్మ మా పైన కృమ్మరించుమా. అందరూ చప్పట్లు కొట్టాలి, ఆరాధించాలి. కొంచెం వాయిస్ కావాలా? ఆరాధించాలి, ఆరాధించాలి. వరములతో నింపుమయా వర్ధిల్లగమేమో, వాగ్దాన ఫలములు అనుభవింపగా. వరములతో నింపుమయా వర్ధిల్లగమేమో, వాగ్దాన ఫలములు అనుభవింపగా. దహించే నీ ఆత్మ మాపైకి పంపుమయా, అందరిపై నీ ఆత్మ అభిషేకం. అందరూ చెబుదాము, దహించే నీ ఆత్మ మాపైకి అందరూ చెప్పాలి ఈ మాట. అభిషేకం దిగనిమ్ము, దహించే నీ ఆత్మ మాపైకి పంపండి. అభిషేకం దిగనిమ్ము, అందరూ చెప్పాలి, దహించే నీ ఆత్మను పంపండి. అగ్నిని పంపించి ప్రతి ఒక్కరిని రగిలించండి. ప్రతి మలినం, ప్రతి పాపం, ప్రతి శాపం అగ్నిలో కాల్చివేయబడినట్లుగా, ఆత్మ వర్షంలో కడగబడినట్లుగా దేవాభిషేకమును కృమ్మరించండి. వర్షపు చినుకులను కృమ్మరించండి. దహించు అగ్నిని కృమ్మరించండి. ప్రతి ఒక్క హృదయాంతరంగములోనికి అభిషేకం, అభిషేకం. ప్రతి వారి మీద, ప్రతి వారి శిరస్సు మీద అభిషేక తైలము పోయబడుతా ఉన్నది. అభిషేక తైలం, అభిషేక వర్షం. Glory, glory, glory. అందరూ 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 స్వీకరించుకోనండి. నూతన అభిషేకము చేత నింపబడండి. నూతన అభిషేకం, నూతన అభిషేకం, నూతన అభిషేకం. ఆత్మవర్షం, ఆత్మవర్షం, ఆత్మవర్షం. బలవంతులో ఉన్నట్లుగా, శక్తివంతులో ఉన్నట్లుగా, ఆత్మలో, ఆత్మలో, ఆత్మలో బలవంతులో ఉన్నట్లుగా ఆత్మవర్షం, ఆత్మవర్షం. అగ్ని, అగ్ని, అగ్ని. ప్రతి ఒక్క చీకటి అంధకార శక్తులు లయమైపోవును గాక. ప్రతి విధమైన చీకటి బంధకాలు తెగిపోవును గాక. సాతాను వేసిన ప్రతి సంకెళ్ళు ఇప్పుడే, సంకెళ్ళు బంధకాలు అన్ని ఇప్పుడు కూడా విడిపోవును గాక. ఇప్పుడు కూడా విడిపోవును గాక. ఇప్పుడే విడిపోవును గాక. ఇప్పుడే విడిపోవును గాక. వ్యక్తిగతంగా ఆత్మీయ జీవితానికి, కుటుంబ జీవితానికి ఎదుగో బంధకాల చేత బంధించిన సాతాను బంధకాలను విడిపోవును గాక, విడిపోవును గాక, ఇప్పుడే విడిపోవును గాక. సాతాను ఓడిపోవును గాక. ఓటమి కలుగును గాక, ఓటమి కలుగును గాక. In Jesus name. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎవరు కళ్ళు తెరవద్దు, ఎవరు కళ్ళు తెరిచి చూడొద్దు. దేవుని యొక్క ఆత్మ అభిషేకాన్ని రిసీవ్ చేసుకోండి, పొందుకోనండి, పొందుకోనండి. అభిషేకం కావాలి నీకు, పరిశుద్ధాత్మ కావాలి నీకు. ఆత్మ లేకపోతే సాతానుడు నిన్ను భ్రమపరుస్తాడు. పరిశుద్ధాత్మ లేకపోతే అపవాది నిన్ను భ్రమపరుస్తుంది, అపవాది నిన్ను భ్రమపరుస్తుంది, పాపములో పడవేస్తుంది. చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు, చెడ్డ మార్గములు అపవాది నిన్ను నడిపిస్తుంది.
పరిశుద్ధాత్మ నీకు కావాలి, ఎంతైనా అవసరం. పరిశుద్ధాత్మ అభిషేకం, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకో, అభిషేకాన్ని పొందుకో, రగిలించబడు, మండించబడు అగ్నిలో. Glory, glory. Thank you, thank you, thank you Father. Glory. Shaba Baba Rabala Durabala Shabalandara Baba. Oka Megham Thana Varsham Kummarinchunatlugaa నీ ఆత్మ మా పైన కృమ్మరించుమా. Oka Megham Thana Varsham Kummarinchunatlugaa నీ ఆత్మ మా పైన కుమ్మరించుమా. ఉదయకాల సమయంలో ప్రభువా, ఏ మనసైతే ఏ హృదయం అయితే నాయన నిన్ను కోరుకుంటుందో, దేవాత్మాభిషేకాన్ని పొందుకోవడానికి ప్రభువా ఎదురు చూస్తూ ఉందో నాయనా, ఇదిగో అభిషేకములో ఇంకా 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 రెట్టింపు పొందుకోవాలని ఏ హృదయం అయితే వాంఛిస్తూ ఉన్నదో దేవందరి మీదకి అట్టి అభిషేకాన్ని క్రమరించండి ప్రభువా. నూతన అభిషేకాన్ని, రెట్టింపు అభిషేకాన్ని క్రమరించండి ప్రభువా. స్తోత్రములు దేవా, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు ప్రభువా. నీ కృపను తాకు చేదు సంఘాన్ని, సమూహాన్ని ప్రభువా, పురుషులను, స్త్రీలను, యవనస్తులను, చిన్నపిల్లలను, వృద్ధులను అందరినీ ఉదయకాల సమయంలో మీ చేతులకి అప్పగించుచూ ఉన్నాను. నన్ను మీ చేతులకి అప్పగించుకుంటున్నాను దేవా. స్తోత్రములు. మమ్ములను దేవా ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మను మా మీదకి రానిచ్చి కృమ్మరించి నాయన సంతోషము చేత, నాయన ఆనంద తైలము చేత మమ్మల్ని నింపినందుకు నాయన స్తోత్రములు తండ్రి, స్తోత్రములు ప్రభువా. వాక్యం వినడానికి మేము సిద్ధపడతా ఉన్నాం, సహాయం చేయండి. ఏ స్థలంలో నిలబడిన నేను మరుగు చేయబడాలి ప్రభువా, సంపూర్తిగా మరుగు చేయబడాలి. నా ప్రాణాత్మ దేహములను, నా నోటిని, నా స్వరాన్ని కొద్దిసేపు నీ యొక్క పనిముట్టుగా, దేవా నీ యొక్క ఆయుధముగా, నాయన నీ సాధనంగా వాడుకోనండి ప్రభువా. స్తోత్రములు. ఆత్మ ద్వారా నాతోనూ నీ పిల్లలతోనూ మాట్లాడండి ప్రభువా. స్తోత్రములు. నీ మాటలు మమ్మల్ని బలపరచాలి ఈరోజు. నీ మాటలు నాయన స్థిర నిశ్చయత మాకు కలిగించాలి ఈరోజు దేవా. స్తోత్రములు దేవా. స్పష్టంగా మాట్లాడండి ప్రభువా, అర్థమయ్యే రీతిగా మాట్లాడండి ప్రభువా. స్తోత్రములు తండ్రి. వాక్యం వినగలిగిన చెవులు ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. దురద చెవులను నాయన మీరు బంధించండి ప్రభువా. వాక్యము విననివ్వకుండా ఇదిగో నాయన చెవులను, హృదయములను, కన్నులను మూసివేస్తున్న అపవాదిని బంధించండి ప్రభువా.
నాయనా మా నేత్రములను తెరవండి ప్రభువా, అయా మా చెవులను తెరవండి ప్రభువా, మా హృదయాంతరంగాలను తెరవండి ప్రభువా. వాక్యాన్ని వినడానికి దేవా, వాక్యాన్ని అంగీకరించడానికి దేవా, వాక్యాన్ని గైకొనడానికి, వాక్యానికి లోబడడానికి దేవా, వాక్యాన్ని నాయన ప్రేమించడానికి దేవా మమ్మలను సిద్ధపరచండి, సిద్ధపరచండి. అపవాది ఏలుబడి నశించాలి. స్తోత్రములు. ఈ కొద్ది సమయము నన్ను, మమ్ములను, మందిరాన్ని, ఆవరణాన్ని, సమస్తాన్ని కూడా మీ ఆధీనములోనికి, స్వాధీనములోనికి, అధికారము క్రిందకు తీసుకొని మాట్లాడి బలపరిచి మీరే మహిమను పొందుకోమని యేసయ్య పేరట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరూ ఆమేన్ చెప్పండి.